ఆదిలాబాదు అడవిల పుట్టి దొరతనాలనెదిరించిన పాట.
దొరతనాలనెదిరించిన పాట, దొరతనాలనెదిరించిన పాట,
అరరరని సంబాదులో నీళ్ల కోసమై గొంతు ఎత్తి నినదించిన పాట.
గొంతు ఎత్తి నినదించిన పాట, గొంతు ఎత్తి నినదించిన పాట,
రాములు కులల రగిలి రగిలిన బాధల బాట.
అది ప్రపంచ బాధల పాట, అది ప్రపంచ బాధల పాట,
మెదకు సీమ
రంగమున నడిపిన పాట,
జనగర్జనకై ఎన్టీపీసీలో కరెంటు కాంతిని మించిన పాట. పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, అది జనాల అక్షర కోట.
అది జనాల అక్షర కోట, అది జనాక్షర కోట,
అరరర పంట సేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల బాట.
అది ప్రపంచ బాధల పాట, అది ప్రపంచ బాధల పాట.
ఖమ్మం మెట్టు కొండ కోనలో అక్షర దీపం పెట్టిన పాట.
అక్షర దీపం పెట్టిన పాట, అక్షర దీపం పెట్టిన పాట,
ఆ నల్లగొండలో నైజామోనికి కోరిగడుతూ ఊరేగిన పాట.
కోరిగడుతూ ఊరేగిన పాట, కోరిగడుతూ ఊరేగిన పాట,
వేములవాడ అవనిలో ఎర్ర జెండలై ఎగసిన పాట. పల్లె గడపలో ప్రజల గుండెలో పంట సేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల
పాట, అది ప్రపంచ బాధల పాట.
అక్షర కోట, అది జనాల అక్షర కోట, అది జనాల అక్షర కోట. ఒకసారి చప్పట్లు కొట్టుండే అందరూ, ఎందుకంటే ఒక్క ముచ్చట, ఒక్క ఒక్క రెండు నిమిషాలు దయచేసి. ఎవరు ఎవ్వరు కూడా నిలబడద్దు, ఒక్కసారి వచ్చి కూర్చోవాలి అందరూ. రాగానే మా ప్రెస్ అన్నలు అందరూ కలిసిండ్రు. ఒక్క ముచ్చట చెప్తా, ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కానీ ఇలా వాట్సాప్లల్లా సోషల్ మీడియాలల్లా బద్దలైపోతున్నటువంటి సందర్భాన్ని మనం అందరం చూసినాం. అంతకంటే డబులుగా ఈ వేదిక మరి అద్భుతంగా నడవాలంటే మీరందరూ వచ్చి కూర్చుండి మీ మద్దతును మాకు ఇవ్వాలి. దాంట్లో ముఖ్యంగా మా ప్రెస్ అన్నలు రాగానే కలిసి తమ్మి ప్రోగ్రాం ఎటు పెట్టి అద్భుతమైన సక్సెస్ చేయాలి. ఈ సక్సెస్లో మరి కళాకారులే కాదు మేమందరం కూడా మా భాగస్వామ్యాన్ని కల్పిస్తున్నాం తమ్మని అన్నారు. ఎందుకంటే ఏ కార్యక్రమం జరిగినా ఇలా మా కళాకారులు ఇంత ఎలివేట్ కావడానికి కారణం మా ప్రెస్ అన్నలు, మా పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్నలు. మీ కళలపైన కాలు మోపినా, ఎందుకంటే వెనకటి ఒక పాట రాసుకున్నాను నేను. ఈ యొక్క తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఈ కళాకారులందరూ కూడా అనేక కష్ట నష్టాలు పడుతున్నటువంటి సందర్భంలో ఉస్మానియా క్యాంపస్లో విద్యార్థుల తలలు పగులుతున్న కొద్దీ మా కాళ్లకు చెప్పులు లేకుండా గోసి కట్టుకొని ఎక్కడికక్కడ ఊసిపోతా ఉంటే కూడా ఉరికినటువంటి సందర్భంలో మీ కళలపైన కాలు మోపినా, మీ అక్షరాలపై కక్ష గట్టినా, తెలంగాణకై మేము సైతమని, తెలంగాణకై మేము సైతమని ముందు వరసలో నడిచి వచ్చిన మా విలేకరన్నల్లారా మీకు వందనాలన్నా, మా విలేకరన్నల్లారా మీకు
వందనాలన్నా,
మా విలేకరన్నల్లారా మీకు
వందనాలన్నా.
మీ కళలపైన కాలు మోపిన, అక్షరాలపై కక్ష గట్టిన, అక్రమంగా మేము చెల్లనెట్టిన అరరర తెలంగాణకై మేము సైతమని ముందు వరసలో నడిచి వచ్చిన విలేకరన్నల్లారా మీకు వందనాలన్నా,
మా విలేకరన్నల్లారా మీకు వందనాలన్నా,
మా విలేకరన్నల్లారా మీకు వందనాలన్నా.
మా విలేకరన్నల్లారా మీకు వందనాలన్నా.
ఎందుకంటే ముందే చెప్పి పెడుతున్నా, ఇవాళ ఈ సభ అద్భుతంగా జరిగింది. ఇలా వెలిశాల గ్రామం లోపల జరిగినటువంటి ఈ సభను మరి విజయవంతం చేయడానికి వచ్చినటువంటి వీళ్ళందరినీ కూడా మీరు మీ పత్రికలలో, మీ టీవీలలో అద్భుతంగా చూపిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మా అన్నకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
Thank you మురళన్న. తెలంగాణ ఉద్యమ వేదికలపై చిచ్చరపిడుగులుగా రెచ్చిపోయిన మా మురళన్నను చాలా రోజుల తర్వాత చూసినాం. నిజంగా చాలా దూర ప్రాంతం నుంచి వచ్చిన కళాకారులం అందరం కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ కలిసినాం ఒక కుటుంబంలో. దయచేసి వేదిక మీద కళాకారులు దిగిపోవాలి, దండం పెడితే కాలం. యువ రచయిత గాయకులు ములుగు ప్రాంతం నుంచి వచ్చినటువంటి మా రేలా విజయన్న గారు.
చందమామ వలె ఉండాలని కోరుతున్నాము. మరి తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా.
హలో.
ఇరవై ఏండ్ల వసంతంలో మరి పట్టాభిషేకం చేస్తున్నటువంటి మిట్టపల్లి సురేంద్రన్న కళానికి గళానికి నా సలాములు తెలియజేస్తూ, ఈ సభకు ఎంతో ఆత్మీయతతో అభిమానంతో విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి.